అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధికి నాందిగా ఉండే ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి అధిష్ఠించి జూన్ 12వ తారీఖు నుంచి ఈనాటికి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో బ్రహ్మాండంగా 3 పువ్వులు 6 కాయలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరుగులెత్తిస్తున్నారని చెప్పేసి ప్రజలందరూ కూడా అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళకి అభివృద్ధి సంక్షేమ ఫలాలన్నీ కూడా ప్రజల వద్దకే చేరుతున్నాయని చెప్పేసి బ్రహ్మాండంగా ఆనందంగా సుభిక్షంగా హాయిగా ఆనందంగా అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నారు. ఈ సందర్భంగా నా తరపు నుంచి కూడా ఎస్పెషలీ చంద్రబాబు నాయుడు గారికి, ప్రియతమ నేత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆ విధంగా I mean Pawan Kalyan, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆయన యొక్క సహకారంతో ముఖ్యమంత్రి వర్యులు బ్రహ్మాండంగా కూటమి ప్రభుత్వాన్ని ఎస్పెషలీ మనకి ఇది ప్రజల ప్రభుత్వం అనే విధంగా, ప్రజాప్రభుత్వం అనే విధంగా బ్రహ్మాండంగా తీసుకెళ్తున్న దానికి మన ఈ సందర్భం 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అలాగే చూస్తున్నాం, ముందు 2019 నుంచి 24 వరకు మనకేమైనా ముందు ప్రభుత్వం వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దారుణమైన విధానాలతో, నిరంకుశత్వ విధానాలతో పూర్తిగా పరిపాలన మార్గమైన పక్కకు దోయేసి కక్షపూరితమైన ఆలోచనలతో రాష్ట్రాన్ని అతలాకుతలం చేశారు. ఎక్కడంటే అక్కడ మన సపోజ్ ఏ విధంగా అంటే ఆ విధంగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు, దోచుకున్నారు, దాచుకున్నారు. ఇంకా కరప్షన్ ఎక్కువైపోయింది, హత్యలు అఘాయిత్యాలు ఎక్కువైపోయినాయి పోయిన ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఇంకా మనం చూస్తే నిన్నే మన ప్రియతమ ముఖ్యమంత్రి ఎంత ఆవేదనతో మాట్లాడారో మనం చూసాం. ఏమంటే ఆవేదన, కనీసం ప్రపంచంలో కల్లా ప్రసిద్ధి కాంచినటువంటి పుణ్యక్షేత్రం తిరుమల. తిరుమల అంటే ప్రపంచానికి ప్రసిద్ధి. ఎంతోమంది మన ప్రపంచం మన దేశాల నుంచి భక్తులు ఇక్కడికి విచ్చేసి తిరుమలలో ఆయన ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం కోసం దర్శనం చేసుకునేసి ఆనందంగా సేదతీరి వెళ్తూ ఉంటారు. అటువంటి పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ప్రసాదం అంటే, తిరుమల ప్రసాదం అంటే మహాభాగ్యంగా భావిస్తారు. అటువంటి ప్రసాదాన్ని కూడా పూర్తిగా ఈ వైసీపీ ప్రభుత్వం, గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాన్ని కూడా కనీసం మళ్ళీ అట్లీస్ట్ మనకు I mean హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా కనీసం ఆ ప్రసాదాన్ని కూడా అట్లీస్ట్ పొల్యూట్ చేశారంటే, ఆ ప్రసాదాన్ని కూడా మళ్ళీ వీళ్ళు కాలుష్యం చేశారంటే ఎంత దుర్మార్గులో ఒకసారి ఆలోచించండి. కనీసం అట్లీస్ట్ మానవతా విలువలు లేవు. ఏ విలువలు లేని మనుషుల కన్నా హీనంగా వీళ్ళు, జంతువుల కన్నా హీనంగా కూడా వీళ్ళు ప్రవర్తించారు. గత ప్రభుత్వం ఇష్టానుసారం మనకు పూర్తిగా ఎలాగంటే అలాగా టీటీడీగా గత టీటీడీ మండలి పూర్తిగా కంప్లీట్గా కరప్షన్ చేసి మనకు ఎక్కడ పడితే అక్కడ మనకి I mean మా భక్తుల యొక్క మనోభావాలను కూడా దెబ్బతీసే విధంగా చూసాం మనం. అందరూ చాలా ఇబ్బంది పడ్డారు. కొండకు రావాలంటే కూడా అంత ఇబ్బంది పడ్డారు. అటువంటి పుణ్యక్షేత్రాన్ని అన్ని విధాలు కూడా చక్కదిద్దే విధంగా ప్రియతమ నేత చంద్రబాబు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు ఇప్పుడు చర్యలు తీసుకుంటూ బ్రహ్మాండంగా అన్ని విధాలు కూడా చక్కదిద్దే విధంగా పరుగులెత్తిస్తున్నారు. బ్రహ్మాండ పుణ్యక్షేత్రాన్ని అది ఇంకా ఇంకా మనకి I mean పరిడిల్లే విధంగా భక్తులంతా కూడా మనకి I mean సుభిక్షంగా వచ్చి ఆనందంగా హ్యాపీగా దర్శనం చేసుకొని ఇబ్బంది లేకుండా మన దర్శనం చేసుకొని పోయే విధంగా ప్రసాదాలను బ్రహ్మాండంగా చేసుకునే విధంగా ఆ క్వాలిటీ ఇప్పించే విధంగా ప్రయత్నాలు సాగిస్తున్నారు. అప్పటి ప్రభుత్వం మార్గం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన దుర్మార్గాలు చూస్తే బాధేస్తుంది. చాలా హీనమైన మాల పనులు చేశారని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్రం అంతా కూడా రాష్ట్ర ప్రజలందరూ గుర్తిస్తున్నారు. పవిత్ర పుణ్యక్షేత్రాన్ని కూడా ఇలా చేయడం ఏంది? చాలా అమోఘమైన పుణ్యక్షేత్రం. అలాగే ఆ పుణ్యక్షేత్రంలో ఇచ్చే ఆ ప్రసాదం అంటే ప్రతి ఒక్కరు కూడా మహాభాగ్యంగా భావిస్తారు. అటువంటి మాలక అటువంటి ప్రసాదాన్ని కూడా దానిలో కూడా మీరు దుర్మార్గంగా వేరే మాల సపోజ్ మనకు మాంసానికి సంబంధించిన విషయాలంతా కూడా మనకు కలిపి ప్రసాదాలు మనగా చేయడం అనేది ఎంత దుర్మార్గమో ఒకసారి మీరు వాళ్ళకి మనస్సాక్షి ఉందో లేదో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలాంటి విషయాలను మనం పూర్తిగా మనం కంప్లీట్గా వాళ్ళని ఇలాంటి ప్రభుత్వాలు కానీ ఇలాంటి మనకి వ్యక్తులు కానీ పొలిటికల్ కూడా రాజకీయాల్లో పూర్తిగా రానియకుండా చేసే విధంగా ప్రజలందరూ కూడా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా వాడికి ఇంకొక ఎప్పటికీ మనకి జీవితంలో మనకి ఎప్పటికీ వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అప్పుడే రాష్ట్రమైన, గుడైనా, బడైనా, ఇంకోటైనా అన్నీ కూడా చక్కగా ఉంటాయని చెప్పేసి, మనం అందరూ కూడా ప్రశాంతంగా హ్యాపీగా రాబోయే తరాలు కూడా హ్యాపీగా ఉంటాయని చెప్పేసి మన భారతదేశం, మన ఎస్పెషల్లీ మన ఆంధ్ర రాష్ట్రం 10 కాలాల పాటు రాబోయే మనకేమైన రాష్ట్రాలకి, రాబోయే మనకేమైన కాలంలో అన్ని రాష్ట్రాలకు కూడా ఒక దిక్సూచిలాగా తయారు చేసే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన యొక్క నాయకత్వంలో నడవాలని చెప్పేసి ఇంకా మన రాబోయే కాలంలో కూడా 10 కాలాల పాటు ఆయన బ్రహ్మాండంగా పరిపాలించాలి. అలాంటి వ్యక్తులకి, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులకి, ఎవరైతే అలాంటి స్వార్థ పరుల చేతుల్లో మాత్రం ఈ రాష్ట్రానికి పెట్టడానికి కూడా ఎటువంటి ఆలోచన రానియకుండా చేయాలని చెప్పేసి ప్రజలను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరి విన్నవిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. జై జై హింద్, జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై కూటమి ప్రభుత్వం.